ఇప్పుడు మనం ఏమంటే అమ్మవారి గురించి వ్యాస మహర్షుల వారు ఎంతో చక్కగా ప్రేమగా ఆమెను పొగుడుతూ ఆమె యొక్క ప్రేమను మనందరికీ అందించేందుకు ఆయన చేసిన ప్రయత్నంలో ఇది గొప్ప విశేషమైన విషయము. అందులో మనం ఇప్పుడు 4 అమ్మవారి గురించి చెప్పిన 4 చరణాల గురించి విన్నాము. ఇప్పుడు 5వ చరణము 6, 7, 8, ఇంకా 4 చరణాలు ఎలా ఉంటుందో అమ్మ గురించి ఏమంటున్నారో విందాము. భజదిందీవర సోమ భవముఖ్యామర కామ భయమూలాళి విరామ భంజిత ముని భీమ. అంటే భజదిందీవర సోమ ఎవరు అంటే చంద్రుని యొక్క సహోదరి ఈమె. భవముఖ్యామర కామ, ఆమె ఎలాంటిది, చంద్రుడు మనకు ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు మన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంకా ఆయన యొక్క సహోదరి ఈమె. మనం ఏం కోరినా ఆ కోరికలన్నీ కూడా నీవు ప్రజలకు, నిన్ను భజించిన వారికి, నిన్ను పూజించిన వారికి, భక్తితో అది కూడా పూజించిన వారికి తప్పగా వాళ్ళ కోరికలను నెరవేర్చే మహా తల్లివి నీవు. భయమూలాళి విరామ భంజితముని భీమ, లోపల ఉన్న భయాలను తొలగించి, మానవ సహజమైన భయాలు ఏముంటాయో అవను తొలగించి ఒక దృఢ సంకల్పము, ఒక దృఢభక్తి, ఒక దృఢమైన విశ్వాసాన్ని నీవు ఇచ్చేటువంటి మహాతల్లివి అమ్మా, నీకు శతకోటి వందనాలు. తర్వాత ఇప్పుడు ఆరో చరణానికి వెళ్తున్నాము. కుంకుమ రంజిత పాలే కుంజర బాంధవలోలే కలదాతౌ కృతశీలే కుంతా కుజనా జాలే. కుంకుమ రంజిత పాలే, ఆహా నీ యొక్క నుదురు ఎలా ఉంది అని అంటే ఎర్రగా కుంకుమ ఎలా రాసుకొని మనము మెరుస్తూ ఉంటుందో నీ నుదురు ఆ యొక్క ఎర్రటి కుంకుమతో వెలిగిపోతూ ఉంది. కుంజర బాంధవ లోలే, ఎలా అంటే నీ యొక్క కేశాలను చక్కగా ఆ యొక్క గాలి, వాయుదేవుడు ఆ ముంగురులను గాలిని వీస్తున్నప్పుడు నీ ముంగురులు అలా ఎగురుతూ ఉంటే నువ్వు చక్కగా దాన్ని చక్కగా కట్టేసి మళ్ళీ గట్టిగా బిగించినట్టు మా యొక్క కోరికలను, మా యొక్క ఈ ఇంద్రియ నిగ్రహాలను, ఇంద్రియాన్ని నీ యొక్క చేతిలో పట్టుకుని మమ్ములను కాపాడు ఓ మా తల్లి. కలదాతౌకృతశీలే కుంతా కుజనా జాలే, అమ్మా దీనికి అందరికీ నీవు మహాతల్లివి. కలదాతౌకృతశీలే, మేమేం చేసినా మంచి చేసినా చెడ్డ చేసినా దాన్ని అన్నిటి క్షమించి మమ్మల్ని నీ యొక్క సొంత పిల్లల్లాగా అక్కున చేర్చుకుని మమ్మల్ని కాపాడు తల్లి. నీవు మహాతల్లివి అమ్మా, నీ అంత మంచివారు నీ లోకంలో జగజ్జనని ఇంకెవ్వరూ లేరు. నీ యొక్క సహచార్యము, నీ యొక్క భక్తితో నేను ఇంకా ఇంకా ఆధ్యాత్మిక చింతనతో వెలిగి మోక్షాన్ని చేరుకోవడానికి నీవు మార్గదర్శనం అవుతావు. ఇప్పుడు మనము ఏడో దానికి వస్తున్నాము. ధృతకరుణారసపూరే ధనదానోత్సవ ధీరే ధ్వనిలవ నిందిత కీరే ధీర ధనుజాదారే. ఆహా అమ్మా, నీ యొక్క ఎంత చక్కటి కరుణారసమైనటువంటి నీ కన్నులలో కరుణ ఉప్పొంగిపోతుంది. మా మీద ఆ కరుణారసాన్ని ప్రసరింపచెయ్యి. ధనము, ధాన్యము, ఐశ్వర్యము అన్నీ కూడా ఇచ్చేది నీవే. ధ్వనిలవ నిందిత కీరే, మా యొక్క నడకను, మా యొక్క వ్యవహారాన్ని, మా యొక్క ఆచారాన్ని ధ్వనిలవ నిందిత, మనకి ఏమేం కావాలో అన్నీ సమకూర్చు మా తల్లి. ధీరధనుజాదారే అంటే మాకు ఒక ఏ కష్టం వచ్చినా కూడా డీలా పడిపోకుండా, అంటే అధైర్యాన్ని కోపడకుండా ఒక శక్తిని, ఒక భక్తిని ఇచ్చి మా తోడు ఉండి మాను నడిపించే మహాతల్లి నీకు శతకోటి వందనాలు. ఇప్పుడు ఎనిమిదవ చెప్తున్నాము. హురహురత్ పంజర కీరా సుమగే హర్పితహార సుందర కుంజ విహార సురవర పరివార. అంటే ఏమి? సురహృత్ పంజర కీర, అమ్మ నీ యొక్క పంజరంలో అంటే నీ యొక్క దృష్టిలో ఎవరైతే ఉంటారో వాళ్ళు, నీవు వాళ్ళు ఇచ్చే ఏదైనా కానీ, నేను తెచ్చిన ప్రతి ఒక్క వస్తువు నీకే హారం కానీ, వస్తువు కానీ, పండ్లు కానీ, పలహారం కానీ అన్నీ నీకు అర్పణ చేస్తూ ఉన్నాము. సుందర కుంజ విహార సురవర, అమ్మ నీవు ఎలా వస్తున్నావంటే సుందరమైన నీ యొక్క కుంజ విహార అందరినీ కలుపుకొని ఆనందంగా, అభిమానంగా, ప్రేమగా పరివారము, సురవర పరివార, నీ యొక్క పరివారం ఎట్లుంది? సుందర కుంజ విహార, చల్లటి గాలి వీస్తుంటే అందరు మైమరిచి ఆనందంగా వస్తున్నట్టు నీ పరివారం, మేమందరూ కూడా నీ పరివారము నీతో పాటు ఉన్నాం కాబట్టి నీ యొక్క మంచి ఆజ్ఞ, ప్రేమకు, అభిమానానికి మేము పాత్రలవుతున్నాం తల్లి, నీకు శతకోటి వందనాలు. ఇప్పుడు నేను 9, 10, 11 చెప్తున్నాను. వరకబరీధృత కుసుమే వరకనకాధిక సుషుమే వననిలయాదయ భీమే వదన విజితా సోమే. వరకబరీధృత కుసుమే ఎట్లా ఉందంటే, కబరి అంటే ఇక్కడ నీవు ఒక గజాలతో ఉండి, ఆ తర్వాత ఈ అరటి చెట్టు ఒక నీ యొక్క అలంకారంగా అరటిపళ్ళు వరకాని అవన్నీ కూడా నీతో ఉండి, అవన్నీ కూడా దేనికి ప్రతీక? ఐశ్వర్యానికి ప్రతీక. వరకనకాధిక సుషిమే, నీవు ఏం వరం ఇస్తున్నావమ్మా? మమ్మందరినీ కూడా దీవిస్తున్నావు. అష్టైశ్వర్యాలతో తులదూగండి అని మమ్మల్ని దీవించు. నీ యొక్క ఆశీస్సులతో మేము వరకనకాధిక సుషిమే, నీవు సుషిమే అంటే ఎంతో ప్రేమగా మాకందరికి కూడా ధనధాన్యాలు, ధాన్యము, ధనము అవన్నీ ఇచ్చి మా యొక్క ఐశ్వర్యాన్ని పెంపొందించి, ఏమేమి ఐశ్వర్యమో లౌకికం కాకుండా అలౌకికమైనది కూడా ఐశ్వర్యాన్ని మాకు ఇవ్వు తల్లి. వననిలయాదయ భీమే వదనా విజిత సుమే, యావత్ భూప్రపంచంలో ఉన్న మొత్తము సుందరమంతా నీదే, నీవు గట్టిగా మమ్మల్ని దీవించు. వదన విజిత సోమే, నీవెవరమ్మా? చిరునవ్వు నవ్విస్తున్న ఆ యొక్క చంద్రుడి యొక్క చల్లని చూపులు ఇచ్చేటువంటి చంద్రుడి యొక్క సహోదరివి. ఆయన ఎంత చల్లగా ఉంటాడో, ఎంత అందంగా ఉంటాడో, నీవు కూడా అంతే అందంగా వచ్చి మమ్మల్ని దీవిస్తున్నావు. నీకు శతకోటి వందనాలు. ఇప్పుడు మనం ఏమంటే ఇంకా రెండే రెండు చరణాలు ఉన్నాయి. అమ్మవారి ఆశీస్సులు ఇంతవరకు అందుకున్నాం మనము. చక్కగా నవ్వుకుంటూ అమ్మల్ని ఆశిస్తుంది, ఆశీర్వదిస్తుంది. ఇప్పుడు మనము 10, 11 చరణాలలో మనము చెప్పుకొని పోతున్నాము. నెక్స్ట్ ఎపిసోడ్లో నేను ఇప్పుడు చెప్పబోతున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.